ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఎటు నుండి ఎటు వెళ్తున్నాయో అర్థం కావడం లేదు. ప్రజలు అందరికీ మద్దతు ఇస్తున్నట్లే కనిపిస్తున్నారు. కానీ చివరికి వాళ్ళు ఎవరిని నమ్మితే వాళ్ళకి విజయాన్ని కట్టబెడుతున్నారు. 2019 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అన్ని పార్టీలు ఇప్పటి నుండే పావులను కదుపుతున్నాయి. తన రాజకీయ చతురతతో చంద్రబాబు రాజకీయ చదరంగం ఆడుతూ కొడుకు నారా లోకేష్ని సిద్ధం చేస్తున్నాడు. ఒకవైపు బీజేపీ ఆంధ్రాలో పట్టు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. వైసీపీ jagan స్పీడ్ పెంచేశాడు. కొత్తగా రాజకీయ ఓనమాలు నేర్చుకుంటున్న జనసేన కూడా దాడిని పెంచింది. అయితే 2014లో పూర్తిగా ఉనికిని కోల్పోయిన కాంగ్రెస్ చిరంజీవిని రంగంలోకి దించాలని చూస్తుంది. సో 2019 ఎన్నికల్లో సీఎం అభ్యర్థులుగా కాంగ్రెస్ నుంచి మెగాస్టార్ చిరంజీవిని, టీడీపీ నుండి లోకేష్ను, వైసీపీ నుండి jagan, బీజేపీ నుండి పురంధేశ్వరి, జనసేన నుండి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బరిలోకి దిగుతారని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. చూద్దాం, ఇలా జరిగితే నిజంగానే 2019 ఎన్నికలు మంచి రసవత్తరంగా మారతాయన్నది నిజమే అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.